సైఫ్ అలీ ఖాన్ ఇంటికి గురువారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకి ఒక దొంగ రావడం, ఆ దొంగ సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేయడం, అంటే అంతకుముందే అక్కడ ఉన్నటువంటి ఒక పని ఆవిడ చూసి గట్టిగా కేకలు వేయడంతో సైఫ్ అలీ ఖాన్ అక్కడికి రావడం, ఆ దుండగుడిని అడ్డగించడం, ఆ దుండగుడు ఆయనపై దాడి చేయడం, దాదాపు ఆరు కత్తిపోట్లు సైఫ్ అలీ ఖాన్ మీద అయితే పడ్డాయి. ఆరు కత్తిపోట్లలో రెండు కత్తిపోట్లు అయితే వెన్నెముక గుచ్చుకున్నాయి. అందులో కత్తి ముక్క కూడా ఉండిపోయింది. ఆయనతో అడ్డగించాడు. నాకు కోటి రూపాయలు ఇస్తే నేను నీ మీద దాడి చేయకుండా వెళ్ళిపోతానని ఆ దుండగుడు అన్నాడంట. అయితే నువ్వే దొంగవి, నువ్వే వచ్చావు, నువ్వెవడరా నా దగ్గరికి వచ్చి కోటి రూపాయలు అడుగుతున్నావు, నువ్వు దొంగవి అని సైఫ్ అలీ ఖాన్ అనడంతో దొంగ సైఫ్ అలీ ఖాన్ మీద తిరగబడి ఆరు కత్తిపోట్లు అయితే పొడిచాడు. దాంతో సైఫ్ అలీ ఖాన్ అక్కడ జరిగినటువంటి గొడవలకి సైఫ్ అలీ ఖాన్ పెద్ద కొడుకు అయితే ఇబ్రహీం రావడం జరిగింది. ఇబ్రహీం వచ్చే సమయానికే దొంగ అయితే అక్కడి నుంచి పరారయ్యాడు. ఆ దొంగ కూడా ఈ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అత్యవసరంగా వచ్చే మెట్ల మార్గం ద్వారా వచ్చాడు. వచ్చి ఎప్పటి నుంచో రెక్కి అయితే నిర్వహించి ఉంటాడు, లేకపోతే అంత తొందరగా అయితే రాలేడు. అక్కడ ఆల్రెడీ ఆ సొసైటీలో ఆ ఇంటి కొన్ని ఇళ్ళకైతే మరమ్మతులు జరుగుతున్నాయంట. ఆ మరమ్మతులు జరుగుతున్నప్పుడే ఎవడు రెక్ రెక్కి అయితే నిర్వహించి ఉంటాడు. అతనైతే రావడం జరిగింది, గొడవ జరగడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్ పెద్ద కొడుకు ఇబ్రహీం అయితే ఆటోలో సైఫ్ అలీ ఖాన్ని లీలావతి ఆసుపత్రికి తీసుకెళ్లడం, అక్కడ చికిత్స జరగడం, ఆ సర్జరీలు జరగడం అన్నీ తెలిసిందే. ప్రస్తుతానికైతే సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్యం అయితే నిలకడగానే ఉంది. అయితే మరోవైపు ఈ కేసు విచారణను పోలీసులు ముమ్మరం చేశారు. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పది బృందాలుగా ఏర్పడి నిందితుడి కోసం గాలించారు. ఈ క్రమంలోనే సైఫ్ ఇంటిని సందర్శించిన పోలీస్ అధికారుల్లో దయానాయక్ కూడా ఉన్నారు. బాంద్రాలోని సద్గురు శరణ్ అపార్ట్మెంట్కి వచ్చిన ఆయన కేసు ఘటనకు సంబంధించిన వివరాలను ఆరా తీశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ముంబై అండర్ వరల్డ్ను గడగడలాడించిన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా దయానాయక్కు పేరుంది. మీకు గుర్తుందో లేదో, ఇంతకుముందు పూరి జగన్నాథ్ అలాగే మన గోపీచంద్ గారు ఒక సినిమా తీశారు, అదే గోలీమార్. గోలీమార్ సినిమాలో గోపీచంద్ పోషించినటువంటి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ పాత్ర ఏదైతుందో అది ఈయన్ని బేస్ చేసుకుని తీశారు అప్పట్లో. ఇంతకీ ఎవరి దయానాయక్ అంటే కర్ణాటకలోని ఉడిపిలో కొంకణ్ మాట్లాడే కుటుంబంలో దయానాయక్ జన్మించారు. స్థానికంగా ఏడో తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన కుటుంబం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉపాధి నిమిత్తం ముంబై వెళ్ళింది. ఒకవైపు హోటల్లో పనిచేస్తూనే మరొక వైపు స్థానిక మున్సిపల్ స్కూల్లో పన్నెండవ తరగతి వరకు పూర్తి చేశారు దయానాయక్. అంధేరిలోని కాలేజీలో సిఈఎస్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఎప్పటికైనా పోలీస్ అవ్వాలన్న తన కలను నెరవేర్చుకునే దిశగా అడుగులు వేశారు. అనుకున్నట్లే పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్టేట్ పోలీస్ పరీక్షల్లో విజయం సాధించి జుహూ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా విధుల్లో చేరారు. దయానాయక్ ఉద్యోగంలో చేరిన సమయానికి ముంబైలో అండర్ వరల్డ్ పేరుతో విపరీతంగా దందాలు, హత్యలు, డ్రగ్స్, హవాలా సహా ఎన్నో నేరాలు జరిగేవి.
ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చోటారాజన్ గ్యాంగ్లోని ఇద్దరిని కాల్చి చంపడంతో దయానాయక్ పేరు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. ప్రజల్లోనే కాక డిపార్ట్మెంట్లోనూ ఆ పేరు మారుమోగిపోయింది. అండర్ వరల్డ్ నెట్వర్క్ సంబంధించి పనిచేస్తున్న దాదాపు ఎనభై మందిని ఎన్కౌంటర్ చేసినట్లు సమాచారం. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా ఎంత పేరు సంపాదించారో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులోనూ దయానాయక్ అంతే అపఖ్యాతి మూటగట్టుకున్నారు. ఏసీబీ ఆయన్ను విచారించి అరెస్ట్ కూడా చేసింది. మళ్ళీ రెండు వేల పన్నెండులో అదనపు కమిషనర్గా తిరిగి విధుల్లో చేరారు. ప్రస్తుతం సైఫ్ దాడి ఘటనను పరిశీలించడానికి వచ్చిన పోలీసుల్లో దయానాయక్ కూడా ఉండడంతో ఆసక్తి నెలకొంది. దయానాయక్ జీవిత కథ స్ఫూర్తితో హిందీతో పాటు తెలుగులో అనేక సినిమాలు అయితే వచ్చాయి. అందులో గోలీమార్ ఒకటి. అయితే గోలీమార్ సినిమాలో గోపీచంద్ గారు అనాథగా ఉంటారు. ఇందులో ఆయన అనాథ అయితే కాదు నిజ జీవితంలో. సైఫ్ అలీ ఖాన్ ఇంటి మీద అలాగే ఆయన మీద దాడి జరిగిన ఇరవై నాలుగు గంటలు కూడా కాదు, కనీసం ఆ రెండు మూడు గంటల్లోనే నిందితుడిని పట్టుకోవడానికి, ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకురావడానికి పోలీసులు పడే పాట్లు ఏవైతున్నాయో అవి నిజంగా అభినందనీయమే, అభినందించాల్సిన విషయమే. మరి పశ్చిమ బెంగాల్లో మమతా బేగం అధికారంలో ఉన్నారు. మరి అక్కడ ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక ఆడపిల్లని అన్యాయంగా పద్దెనిమిది మంది విచక్షణారహితంగా మానభంగం చేసి చంపేసి, ఎముకలు విరిచేసి, కాళ్ళు చేతులు కట్టేసి, వాటిని రకరకాలుగా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ప్రైవేట్ పార్ట్లో కూడా నానా రకంగా హింసించారు కదా. మరి ఇలాంటి కేసులు ఎందుకు ఇంత ముమ్మరం చేయడం లేదా? ఎందుకు ఆ కేసులకి పరిష్కారం దొరకడం లేదా? ఇది కూడా మనం ఆలోచించాలి. చూసారా, అంటే ఒక సెలబ్రిటీ అనే, ఆవిడ సెలబ్రిటీ కాదనే, ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, ఇక్కడ బీజేపీ కావచ్చు, అక్కడ టీఎంసీ కావచ్చు, స్పందించే విధానం గురించి మాట్లాడుతున్నాను నేను. ఒక సెలబ్రిటీ కష్టం వస్తే స్పందిస్తున్నారు మీరు. ఒక సాధారణ వ్యక్తి, ఒక డాక్టర్, ఎంతోమందికి ప్రాణాలు పోయాల్సినటువంటి మనిషి నిర్దాక్షిణ్యంగా చనిపోయింది. చనిపోవడం తప్పు కాదు, ఎవరైనా చనిపోతుంటారు. కానీ చనిపోయిన విధానం ఏంటి? అమ్మాయిని ఏ విధంగా మానభంగం చేశారు? సభ్య సమాజం తలదించుకునే విధంగా మానభంగం చేసి చంపేస్తే ఇప్పటికీ కూడా ఆ కేసుని అందరము మర్చిపోయాం, కానీ ఎవరూ స్పందించడం లేదు. ఇది మన దేశ వ్యవస్థ ఈ విధంగా మారాలి. ఒక సామాన్యుడికైనా సరే కష్టం వచ్చినప్పుడు ఇదే విధంగా పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ప్రజలు అందరూ స్పందించగలగాలి. ఆ రోజు మనం స్వాతంత్రం వచ్చింది అని మన దేశానికి సంతోషపడవచ్చు.